ఆడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నుండి రాకేష్ రెడ్డి వంచాల ఇనుండ్రి. అధికారులను ఇబ్బంది పెట్టి ఏం చేస్తారు అధికారులను మీరు? మంచి పనులు చేయండి, ఏదైనా చేసింది చెప్పుకోండి, ఎన్నికలప్పుడు చెప్పుండ్రి, మా ప్రభుత్వం ఇది చేసింది, మా ప్రభుత్వం ఇది చేసింది అని చెప్పుండ్రా. రోడ్లు తీసుకొస్తే బాధ, హాస్టల్లో పైసలు తీసుకొస్తే బాధ. ఎందుకు తీసుకురావద్దు మాకు? ఎవడబ్బా సొమ్మురా? రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్తున్నారా నాకు? రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్తున్నాడా? ఏ ఎల్మదొరలు వెళ్తున్నారా? ఆరుమూరు ప్రజల హక్కు. మేము ఇక్కడ పన్నులు కడుతున్నాం, ఎక్సైజ్ ట్యాక్స్ కడుతున్నాం, సబ్ రిజిస్టర్ ట్యాక్స్ కడుతున్నాం, రోడ్ ట్యాక్స్ కడుతున్నాం, మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాం, రెవెన్యూ ట్యాక్స్ కడుతున్నాం. ఎవడబ్బా సొమ్మురా ఈ డబ్బులు? కొడుకుల చెక్కులు ఆపుతారు, పేదలకు ఇండ్లు ఆపుతారు. మూడు వందల ముప్పై ఆరు ఇండ్లు ఆరుమూరు ఎన్నొత్తులు పంచదురా? ఎన్నొత్తులు అడ్డం పడతారా? నేను అంకాపూర్లో డబ్బులు బెడ్రూమ్ ఓపెన్ చేస్తే అర్ధరాత్రి హైదరాబాద్ పోతారా? ఆపని ఏం పాపం చేశారా పేదలు? పదేళ్ళ నుంచి కళ్ళు కాయలు కాచేట్టు చూస్తున్నారు. మూడు వందల ముప్పై ఆరు ఇండ్లు మామిడి పెళ్లి ఆరుమూరు ఎన్నొత్తులు అడ్డం పడతారా పంచకుండా? లేరవరా పేదోళ్ళు? నువ్వే ఉండాలవరా మూడు అంతస్తుల మేడలల్లా? పేదోడు బతకద్దు, పేదోడికి పెన్షన్ వద్దు, పేదోడికి రేషన్ వద్దు, పేదోడికి ఇల్లు వద్దు. కొడుకులారా ఇంకా ఉన్నది సార్, రాబోయే రోజుల్లో మామూలుగా ఉండదు. పేదలకు ఏది అడ్డం వచ్చినా ఆపను. అవసరమైతే దేనికి వెనుకాడ, చావటమా బతకటమా చంపటమా, నా జీవితం నేర్పింది మూడే. ఇప్పుడు ఈ చెక్కు రెండు నెలల కింద ఇస్తే దేనికైనా వాడుకునేవాళ్ళు. ఏం చేసినారు? అర్రలో పెట్టిండు. అద్దు ఎమ్మెల్యే వాంచని నువ్వు అద్దన్న కాదన్న లోకేష్ గెలిపించారా నన్ను? నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉంటారు.